హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి. పార్లమెంట్ నిరవధిక వాయిదా, వాడి వేడి చర్చలు, నిరసనల మధ్య ముగిసిన పార్లమెంట్ సమావేశాలు. 120 గంటలు జరగాల్సిన సభ కేవలం 37 గంటలు మాత్రమే జరిగిన సమావేశాలు, అనేక బిల్లులకు ఆమోదం. మొత్తం మీద అయితే 120 గంటలు జరగాల్సినటువంటి సమావేశము 37 గంటలకే పరిమితమైందంటే అర్థం చేసుకోవాలి. సో దీంట్లో ఇంతవరకు ప్రజా సమస్యల ప్రస్తావన, భారతదేశ అభివృద్ధి దృష్ట్యా ఏ విధంగా మాట్లాడారు, ఇక వీళ్ళ విమర్శలు ప్రతి విమర్శలకే మొత్తం టైం కేటాయిస్తూ ఉంటారు అనమాట. అక్కడికి వచ్చేది ఎంత ఉంది, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, పరిపాలన వ్యవస్థ ఎట్లుంది, రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, ప్రపంచ దేశాలతోని భారతదేశం పోటీ పడుతుందంటే మనం ఏ విధంగా చర్చలు జరుపుకోవాలి అనేటటువంటి ఆస్కారం ఉండాలి. కానీ ఈనాడు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, తూకితే మేకితే మేకితే తూకితే అన్నట్టు ఉంటుంది పంచాయతీ. ఇది పార్లమెంట్ సమావేశాలు. ప్రజలు మీకు ఇచ్చినటువంటి సమయం ఇది, ప్రజల కోసం సమావేశాలు జరగాలి. కానీ ఈనాడు నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత, నువ్వెంత చేసినావు నేనెంత చేసినావు, మీ పార్టీ కుంభకోణం ఏంది, మా పార్టీ కుంభకోణం ఏంది, ఇది అనమాట. ఇదంతా ఖర్చు అంతా ప్రజలేదే. మళ్ళా వీళ్ళందరూ ఇక్కడ రావాలన్నా పోవాలన్నా అన్ని ఖర్చులు ప్రజలయే, మనం ఇచ్చినటువంటి పైసలు వీళ్ళకి. ఇక 120 గంటలు జరగాల్సినటువంటి సమావేశం 37 గంటలు మాత్రమే జరిగిందంటే అర్థం చేసుకోవాలి ఎంతపాటి చిత్తశుద్ధి ఉందో వీళ్ళకి ప్రజల మీద. పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు గురువారం నిరవధికంగా వాయిదా పడ్డాయి. నెల రోజులు ఈ సమావేశాల ఆరంభం నుంచి కీలకమైన చర్చలకు వీలు లేకుండా, అత్యంత కీలకమైన దైనందిన ప్రజా సమస్యల ప్రస్తావన లేకుండా ముగిశాయి. సెషన్ జూలై 21న ఆరంభమైంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల సంబంధిత ఓటర్ల జాబితా సవరణలో అంశం అది నుంచి అంతం వరకు వివాదాస్పదమైంది. ఈ సర్ ప్రక్రియ ద్వారా పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరిగిందని, దీనిపై ముందుగా చర్చ జరగాల్సిందేనని కాంగ్రెస్ సారథ్యంలో ఆప్ మినహా ఇతర పార్టీలు ఒకటిగా నిలిచి పట్టుబట్టాయి. అయితే ఎన్నికల సంఘం వ్యవస్థాగత అంశంపైగా దీనిపై విచారణ ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ప్రస్తావన కుదరదని ప్రభుత్వం స్పష్టం చేయడంతో ఉభయ సభలు దాదాపుగా ప్రతిరోజు వాయిదా పడుతూ వచ్చాయి. సభ్యులు నినాదాలు, పరస్పర ఆరోపణల నడుమ చివరికి వాకౌట్ల మధ్యనే ప్రభుత్వం 14 బిల్లులను ప్రవేశపెట్టింది. వీటిలో 12 బిల్లులకు ఆమోదం దక్కింది. మొత్తానికైతే ఇది ముచ్చటైగా ఈ ఓట్ల దొంగతనం జరిగిందని చెప్పేసేమో కాంగ్రెస్ పార్టీ మొత్తం సమ్మె చేసి మాకు దేనిలాగానే ఏమొచ్చటన్నా మాట్లాడదామని చెప్పేసేమో వాళ్ళు. ఇక మొత్తానికైతే అటు ఇటు లొల్లిలో పంచాయతీ మధ్యలో ఇక 12 బిల్లులకు ఆమోదం దక్కినట్టుగా చూసుకోవచ్చు. ఇది మన పార్లమెంట్ సమావేశాల చరిత్ర. ఏపీ సముద్ర తీరానికి మహర్దశ, 9,000 కోట్ల పెట్టుబడితో కీలక ఒప్పందం. ఆంధ్రప్రదేశ్లో పోర్టుల అభివృద్ధికి కీలక ఒప్పందం. AP maritime board, APM terminals మధ్య ఎంఓయు. రాష్ట్రంలోకి 9,000 కోట్ల భారీ పెట్టుబడి, దాదాపు 10,000 మందికి కొత్తగా ఉద్యోగ అవకాశాలు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో టెర్మినల్ నిర్మాణం, ఆధునీకరణ, ఏపీని మారిటైమ్ గేట్వేగా మార్చడమే ప్రభుత్వ లక్ష్యం. మొత్తానికైతే ఈ ఏపీలో ఉన్నటువంటి పోర్ట్స్ ఇవన్నీ డెవలప్మెంట్ చేయడానికి కోట్ల రూపాయలు తీసుకొచ్చి రావడం జరిగింది. 9,000 కోట్లు అంటే ఆషామాషి కాదు. ఇక 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు జరిగేటటువంటి ఆస్కారం ఉందన్నమాట. ఎరువుల సరఫరా బాధ్యత కేంద్రానిదే, కొరత లేకుండా చూసే బాధ్యత మాది. పొన్నం. తెలంగాణ రైతాంగానికి అవసరమైన ఎరువులు సరఫరా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వందే అని, ఎరువుల కొరత లేకుండా చూసే బాధ్యత మాదేనని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. గురువారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వివరణ ఇచ్చినారనమాట. మొత్తం మీద రైతులకు ఇబ్బంది కలగకుండా కేంద్రాందే బాధ్యత, సో ఉన్నటువంటి కేంద్రం ఇస్తే మేము రైతులకు ఇక్కడ ఏ విధంగా చేయాలని చెప్పేసి అది మా బాధ్యత. ఈనాడు వాళ్ళు ఇయ్యంది మేము ఏడికెళ్ళి తెచ్చి చేయాలన్నట్టు మొత్తం మీద పొన్నం ప్రభాకర్ గారు చెప్పుకొచ్చినారనమాట. మూసీ నది అభివృద్ధికి కేసీఆర్ ప్రభుత్వం ప్లాన్ సిద్ధం చేస్తే కాంగ్రెస్ అంచనాలు పెంచింది. ఆ ప్రజల మీరు కాళేశ్వరం ఫస్ట్ ఎంత అంచనా ఇచ్చినారు, ఎన్ని కోట్లు పెంచినారు, ఈ ముచ్చట చెప్పు. కాళేశ్వరంకి ఎన్ని కోట్ల అంచనా ఫస్ట్ ముందుగా చెప్పినారు, తర్వాత ఎందుకు పెరిగింది? సరే ఇప్పుడు వాళ్ళు చేసిరు, మీరు మూసి అభివృద్ధికి మీరు శ్రీకారం చుట్టారు, కాంగ్రెస్ వచ్చి దాని అంచనాలు వేస్తున్నారు. మీరు కాళేశ్వరానికి ముందుగా ఎన్ని కోట్లు వెచ్చించినారు, ఎన్ని కోట్లు అవుతుందని చెప్పి తర్వాత ఎన్ని కోట్లు పెంచి ఆ ముచ్చట ఎప్పుడు తర్వాత ఈ ముచ్చట మాట్లాడదాం. ప్రజల సొమ్మును దోచుకోవడానికి సిద్ధమవుతుందని విమర్శ, మీరెంత దోచుకున్నారో అది చెప్పుడు ముచ్చట. 16,000 కోట్లతో మాస్టర్ ప్లాన్ డిపిఆర్ సిద్ధం చేశామన్న కేటీఆర్, కాంగ్రెస్ ప్రభుత్వం అంచనాను కోటి 50 లక్షల కోట్లకు 1.50 లక్షల కోట్లకు పెంచిందని ఆరోపణ. గిట్లుందనమాట ముచ్చట. మీరు చేసిన ఉద్దారకం ఏంది, వాళ్ళు చేసిన ఉద్దారకం ఏంది? మీరు కాళేశ్వరానికి ఎన్ని కోట్లు చెప్పి ఎన్ని కోట్లు పెంచారు, ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారో మీ పంచాయతీ మీది, వాళ్ళ పంచాయతీ మాది. విడివిడిగా ఉంటే అది ఆ పెళ్లి ఎలా అవుతుంది? సుప్రీంకోర్టు. మొత్తానికైతే ఇప్పుడు ఉన్నటువంటి సంబంధాల మీద ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యా కోణాలు జరుగుతూ ఉన్నాయి. ఈనాడు ఏది మ్యారిటల్ లైఫ్ సంబంధాల విషయంలో కూడా ఈనాడు పెళ్లి జీవితాలలో అనేక రకాలుగా చర్చ ప్రస్తావనలు జరుగుతూ ఉంది. సో దీంట్లో క్లారిటీ రావాల్సింది. సో ఈనాడు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ఈ సెక్షన్లలో మార్పు తీసుకొస్తే బాగుంటుంది అనేటటువంటి ఆస్కారం కూడా, సవరణ చేసేటటువంటి ఆస్కారం కూడా కనిపిస్తూ ఉన్నది. ఉక్రెయిన్పై 574 డ్రోన్లు 40 క్షిపణులతో రష్యా దాడి. మొత్తానికైతే ఉక్రెయిన్ మీద 574 డ్రోన్లు 40 క్షిపణులతో దాడి అంటే ఇక మొత్తం దాడులు చేసుకుంటూనే ఉన్నారు నాయన. మియాపూర్లో దారుణం, ఇటు చూసుకోవాలి, ఇటు అత్త మామ అల్లుడు కోడలు పిల్లలు మొత్తం కలిసి ఆత్మహత్య చేసుకున్నారు అనమాట. చాలా దారుణం ఇది అసలు. ఆర్థిక పరిస్థితి బాగాలేక ఏమైందో ఏందో మరి ముచ్చట. పెట్రోల్ డీజిల్ ధరల భారం ప్రజలపై పడనివ్వం, కేంద్ర మంత్రి. ఖచ్చితంగా పడనివ్వద్దు. పెట్రోల్ డీజిల్ ధరల భారం పేద ప్రజల మీద పడి ఆ ట్యాక్స్లతో ప్రభుత్వాలను నడిపిస్తూ ఉన్నారు. సో ఇది ప్రజల మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.